Junior N T R గురించి, ఆయన సినిమాల గురించి అనంతపురం అర్బన్ MLA Daggubati Venkateswara Prasad చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. ఆయన ఆడియో కాల్ లీక్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక అందులో భాగంగానే ఎన్టీఆర్ పట్ల బూతులు మాట్లాడడమే కాకుండా అనంతపురంలో ఎన్టీఆర్ నటించిన వార్ టూ సినిమాను అడ్డుకుంటామంటూ మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఆ యొక్క ఆడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఆడియోపై ఇప్పటికీ ఎమ్మెల్యే స్పందించిన సంగతి కూడా తెలిసిందే. కొంతమంది ఉద్దేశపూర్వకంగానే నా పైన కుట్ర చేశారని, కుట్రలో భాగంగానే ఆ ఆడియో బయటకు వచ్చిందని తెలిపారు. తాను ఎన్టీఆర్ను ఉద్దేశించి అలాంటి వ్యాఖ్యలు చేయలేదని, అందుకు తాను క్షమాపణలు కూడా చెబుతానని వెల్లడించారు. అయితే నాలుగు గోడల మధ్య క్షమాపణలు చెప్పడం సరైనది కాదని, బహిరంగంగా క్షమాపణలు చెప్పాలంటూ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు టీడీపీ పార్టీ కార్యాలయం ముందు కూర్చొని ధర్నాకు దిగిన సంగతి కూడా తెలిసిందే. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇలాంటి తరుణంలోనే ఈ యొక్క ఘటన గురించి వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా కూడా స్పందించడం జరిగింది. ఇక ఈ యొక్క సందర్భంగా ఆమె మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి దూరంగా ఉంటూ సినిమాలు చేసుకుంటూ ఉన్నారు. ఆయన సినిమాలు అడ్డుకుంటామని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉందని, ఎన్టీఆర్ సినిమాలను అడ్డుకునే దమ్ము ఎవరికీ లేదని తెలపడం జరిగింది. సినిమా బాగుంటే వాటిని ఆపడం ఎవరి తరం కాదని, అందుకు అభిమానులే సాక్ష్యం. దయచేసి రాజకీయాలను సినిమాలను ఒకటి చేయొద్దు అంటూ ఈ సందర్భంగా రోజా మాట్లాడిన ఈ యొక్క వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించి ఇలాంటి వివాదం జరుగుతున్నప్పటికీ ఈ యొక్క వివాదంపై ఎన్టీఆర్ ఎక్కడా స్పందించకపోవడం మరో గమనార్హం. అయితే ఇప్పుడు తాజాగా రోజా చేసిన ఈ వ్యాఖ్యలు మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.